Hi friends, welcome to Yogambika Handlooms. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోయే శారీస్ ప్యూర్ కాటన్లో ఆఫర్ సేల్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఈ శారీ చూసారు కదా, మనకి 700 రేంజ్ శారీస్ ఉన్నాయి. ఈరోజు ఆఫర్ సేల్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ అయితే కంపల్సరీగా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. 2 శారీస్ కన్నా ఎన్ని శారీస్ అయినా కానీ ఈచ్ వన్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. లెస్ అనేది లేదు. ఎన్ని శారీస్ అయినా, ఈవెన్ 10 శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ ఉంటుంది. Each one 550. Saree middle part అంతా కూడా చిన్న చిన్న డాట్స్ టైప్ ప్రింట్ వస్తుందండి. ఆల్ ఓవర్ పళ్ళు పార్టీలో డిఫరెంట్ డిజైన్ ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి ఒక్క నిమిషం, అది ఈ ఓపెన్ చేసిన మోడల్లో ఇది ఒక కలర్ అండి. కలర్ చాలా బాగుంది, మంచి classy peach colour. Blouse saree base ఈ డాట్స్ ఉన్నాయి కదండి, ఆ డాట్స్ కలర్ తోటి అదే కలర్ ఇలా చిన్న చిన్న ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్, స్మాల్ ప్రింట్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. శారీ కాస్ట్ ఈరోజు ఆఫర్ సేల్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో ఆఫర్ సేల్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఈ శారీ చూసారు కదా, స్మాల్ డాట్స్ ప్రింట్. ఈ శారీ స్పెషల్ ఏంటంటే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. లైట్ కలర్ బార్డర్స్ వచ్చి డార్క్ షేడ్ తోటి, లైట్ కలర్ బేస్ కలర్ ఉండి బోర్డర్స్ ఏమో డార్క్ షేడ్ తోటి ఉంటుంది. ఈ బోర్డర్ కలర్ మ్యాచింగ్ చిన్న చిన్న బుటాస్ అండి, స్మాల్ బుటాస్, చాలా నైస్గా ఉన్నాయి, మంచి క్లాసీ కలర్స్. ఇవన్నీ light and dark matching combination. పళ్ళు మంచిగా బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ ఉంటుందండి. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ ఈరోజు ఆఫర్ సేల్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 700 రేంజ్ శారీస్. ఈ శారీ చూసారు కదా, ఓపెన్ చేసిన శారీ కలరు, అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. మీకు బ్యాక్గ్రౌండ్ కూడా సెల్ఫ్ కలర్ స్లబ్ డిజైన్ ఉంటుందండి. ఈ డాట్స్ బుటానే కాదు, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఫ్లోరల్ ఉంది, బాగుంది కలర్ మ్యాచింగ్ అయితే. ఏ శారీ కాస్ట్ అయినా కానీ మనకి ఈరోజు ఆఫర్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఓపెన్ చేసిన మోడల్లో బేస్ ఇదే కలర్ అండి, border mehndi green shade. Pure కాటన్లో ఈ సారీస్ ఒక మోడల్ అండి. మిడిల్లో all over geometric style design block print వస్తుంది. సింగిల్ సైడ్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి, చాలా నైస్గా ఉంది. Light sky blue grey mixed colour అండి. Single side border 2 shades తోటి డబల్ డై. మిడిల్లో ఆల్ ఓవర్ సింగిల్ కలర్ మ్యాచింగ్తో జామెట్రిక్ స్టైల్ డిజైన్ ఫ్లోరల్ ఉంటుంది. పళ్ళు కూడా ఇలా మల్టీ కలర్, మనకి బోర్డర్స్ 2 షేడ్స్ కదండి, అలానే శారీ కలర్, అలా 3 కలర్ కాంబినేషన్తో మల్టీ షేడ్ తోటి హ్యాండ్ బ్లాక్స్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఎడ్జ్ కలర్ లోపలి కలర్ వచ్చేసి శారీ కలర్ హ్యాండ్స్కి డై అవుతుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ కాస్ట్ ఈరోజు ఆఫర్ సేల్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి వైన్ కలర్, షోల్డర్ పార్ట్ ఇలా బార్డర్ లెస్ ఉంటుంది, బాటమ్ 2 షేడ్స్. ఈ 3 కలర్స్ తోటి పళ్ళు పార్ట్ మల్టీ షేడెడ్ తోటి చాలా బాగుందండి. లైట్ లెవెండర్ అండి, బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ డార్క్ గ్రీన్ కలర్తో geometric style design floral block print వస్తుంది. బోర్డర్స్ 2 షేడ్స్ తోటి డబల్ డై. ఈ 3 కలర్స్ పళ్ళులో ఉంటాయండి. 550 free shipping. Cross dye అండి, మంచిగా గ్రీన్ కలర్ సారీ 2 షేడ్స్ తోటి క్రాస్ డై. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన మోడల్లో గ్రీన్ అండ్ క్రీమ్ కలర్ కదండి. ఈ sari blue and cream colour బాగుంది కలర్ మ్యాచింగ్ అయితే. Sari cost 100 by 120 count ASHA పళ్ళు అండి. ఆఫర్లో 700 సేల్ చేసినవి ఆఫర్లో 550 ఫ్రీ షిప్పింగ్. ఈ సారీ రాయల్ బ్లూ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ బ్లాక్ ప్రింటెడ్ బుటా ఉంటుంది. బోర్డర్లోనేమో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్లో ఈవెన్ బోర్డర్స్ వచ్చాయి. ఈ సారీ కూడా మనకి 100 by 120 count ASHA పళ్ళు ఫ్యాబ్రిక్. బోర్డర్ అయితే మల్టీ కలర్ తోటి బ్లాక్ ప్రింట్ డిజైన్. పళ్ళు కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ అండి, లైట్ బ్లూ కలర్. మిడిల్లోనేమో సింగిల్ కలర్తో బుటా ప్రింట్, బోర్డర్ మల్టీ కలర్లో బ్లాక్ ప్రింటెడ్ డిజైన్. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్. టెంపుల్ డై అండి, రెడ్డిష్ పింక్ కలర్ బాగుంది. కలర్ అయితే టమాటో పింక్ రెడ్ బాగుంటుంది. Block printed design, temple dye అవుతుంది. సింగిల్ సైడ్ పీకాక్ గ్రీన్ కలర్లో. పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ పళ్ళు. ఈ పళ్ళు కలరే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. ప్యూర్ కాటన్లో ఈ సారీ ఒక కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 100 by 120 count ఫ్యాబ్రిక్లో ఆశాపల్లు ఫ్యాబ్రిక్ సారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. కలంకారీ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డాట్స్ ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ border edge colour designer blouse వస్తుంది. ఈ మోడల్లో ఇది ఒక కలర్ అండి. ఈ సారీనేమో స్నఫ్ బేస్ వచ్చింది. ఈ సారీనేమో ఫోల్డింగ్లో ఉన్నది నేవీ బ్లూ కలర్ బేస్ అండి. గ్రీన్ మస్టర్డ్ ఎల్లో కలర్తో ఫ్లోరల్ డిజైన్. బేస్ అనేది నేవీ బ్లూ కలర్. ఈ సారీ కూడా స్నఫ్ కలరేనండి. ఈ ఓపెన్ చేసిన కలరే, కాకపోతే ప్యాటర్న్ చేంజ్ అయింది. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ కూడా చేంజ్ అయిందండి. కలంకారీ క్రీపర్స్ వచ్చాయి, ఎల్లో కలర్. ఈ బోర్డర్ కలరే బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసే సారీ చక్కగా మ్యాంగో ఎల్లో కలర్ అండి. కొంచెం డార్క్ ఉంది, ఆరెంజ్కి దగ్గరగా ఉంది. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ బోర్డర్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నెట్టెడ్ కోటానండి. Pure cotton, 100% netted Kota. Colour చాలా బాగుంది. మిడిల్లో బాందని పోల్కా డాట్స్, బోర్డర్ కూడా బాందని డిజైన్ ఉంటుంది. పళ్ళు పోల్కా డాట్స్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన మోడల్లో మంచిగా రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్కి నేవీ బ్లూ కలర్తో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ సారీ ఒక మోడల్ అండి. ఇవి కూడా మనకి 700 సేల్ చేసిన సారీస్. మంచి పింక్ కలర్ సారీ, బోర్డర్ ఏమో పర్పుల్ షేడ్లో కాంట్రాస్ట్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా పళ్ళులో ఉన్న బాందని కలర్ బ్లౌజ్, ఈ స్టార్స్ బాతిక్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
వీటన్నిటికి కూడా బ్లౌజ్ పార్ట్ అనేది ఈ స్టార్స్, బాతిక్ స్టార్స్ ఏ కలర్ అయితే డై అయి ఉన్నాయో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది కాంట్రాస్ట్లో. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదొక కలర్ మ్యాచింగ్. స్టార్ బాతిక్ డైలో ఇదొక కలర్ మ్యాచింగ్ అండి. కలర్స్ చాలా బాగున్నాయి. క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి రెడ్ కలర్లో బోర్డర్, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ తోటి ఆల్ ఓవర్ స్టార్స్ డై అయి ఉన్నాయి. పళ్ళు పార్టీలో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీస్ కూడా బ్రాడ్ కోటా చెక్స్ అండి. ఫ్యాబ్రిక్ అనేది మీకు ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాను. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంటుందండి, చాలా బాగుంది. మన బ్లూ కలర్ సారీ, ఇంక్ బ్లూకి రెడ్ కలర్లో బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు పార్టీలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, సేమ్ మోడల్లో ఇదొక కలర్ కాంబినేషన్, మంచి గ్రేకి మస్టర్డ్ ఎల్లో కలర్లో బోర్డర్, ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అండి. చెర్రీ రెడ్ కలర్ శారీకి ఈయన ఇంక్ బ్లూ కలర్లో బోర్డర్స్ కాంట్రాస్ట్ అండి. మిడిల్లో బ్లాక్ ప్రింటెడ్ బుట్ట, బోర్డర్ ఏమో ఆల్ ఓవర్ ఫ్లోరల్ బుటాస్. పళ్ళు పార్టీలో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీ ఒక మోడల్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ ఇలా ఉంటుంది, స్మాల్ డిజైన్ బాగుంది. బోర్డర్స్ ఏమో మల్టీ కలర్లో కాంట్రాస్ట్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, గ్రీన్లో ఫ్యాన్సీ గ్రీన్. పళ్ళు పార్టీలో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ శారీ బేస్ కలర్ ఇట్లా జిగ్జాగ్ లైన్స్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్, చాలా బాగుందండి కలర్ మ్యాచింగ్ అయితే. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదా, సేమ్ మోడల్లో ఇది ఒక కలర్ అండి. కలర్ బాగుంది, గ్రీన్ షేడ్, ఫ్యాన్సీ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ తోటి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. ఈ సారీ పేస్టల్ ఎల్లో అండి, డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ తోటి all over creeper design, borders ఏమో చక్కగా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్టీలో డిజైనర్ పళ్ళు మంచిగా ఉందండి, మల్టీ కలర్ కాంబినేషన్తో పళ్ళు పార్ట్. బ్లౌజ్ గ్రే కలర్కి సింగిల్ సైడ్ బోర్డర్ అండి. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బోర్డర్ ఏమో all over floral skirt border type design. పళ్ళు బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూస్తారు కదండి, సేమ్ మోడల్లో సలిడోరియా ఫ్యాబ్రిక్ అండి. ఒకసారి ఫ్యాబ్రిక్ క్లోజప్లో చూడండి, సలిడోరియా ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇలా ఇలా ఉంటుంది. ఈ మోడల్లో ఆరెంజ్ అండి, బాగుంది కలర్. ఈ సారీ కూడా మనకి బ్లాక్ ప్రింటెడ్ బుట్ట, సింగిల్ సైడ్ బోర్డర్. సలిడోరియా ఫ్యాబ్రిక్లో ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఒకసారి చూడండి, ఇలా ఉంటుంది. మిడిల్లోనేమో మ్యాంగో మోటివ్స్ వచ్చాయి, block printed border, skirt border type, single side border. పళ్ళు హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీస్ కూడా మనకి ప్యూర్ కాటన్లో 700 రేంజ్ అండి. కడీ ప్రింటెడ్ కాన్సెప్ట్ చాలా బాగుంది. లైట్ పీచ్ కలర్ అండి. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇలా కడీ ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్ వైట్ కలర్తో. మొత్తం టోటల్గా ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ కూడా సేమ్ ఇలా కడీ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డాట్స్ ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ మోడల్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఎల్లో, అదొక ఫ్యాన్సీ కలర్ అండి. ఎల్లోలోనే చాలా రేర్ కలర్, నైస్గా ఉంది. అలానే ఇప్పుడు మనము పీచ్ కలర్ చూసాం కదండి. ఈ సారీ చూస్తే ఎల్లోలో ఇది ఒక pastel yellow, buta style all over కంప్లీట్గా కడి ప్రింటెడ్ సారీస్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. అలానే సారీ బ్లూ అండి, లైట్ బ్లూ. బోర్డర్లో డిజైన్ అనేమో మల్టీ కలర్ తోటి ఉంటుంది. మిడిల్లో ఆల్ ఓవర్ కడి ప్రింట్. సారీ కాస్ట్ మనకి ఈరోజు ఆఫర్ సేల్లో ఉన్నాయండి. 550 free shipping, minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుంది. ముంగాకోట పైపింగ్ బోర్డర్లో ఈ సారీ బ్లాక్ అండి, బాగుంది కలర్ అయితే, ప్యూర్ బ్లాక్. ఇవి ముంగాకోట సారీస్ అండి. ముంగాకోట సింగిల్ సైడ్ బోర్డర్ కాంట్రాస్ట్లో ఉంటుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, సారీకి బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన సారీలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అందులో ఈ డిజైన్ చూసారు కదండి, ఫ్లవర్ మోటివ్స్. అందులోనే ఈ సారీ హనీ ఎల్లో షేడ్ అండి, కలర్ చాలా బాగుంది. ప్యూర్ ముంగా కోట సారీస్ అన్నీ ఇవన్నీ కూడాను సింగిల్ సైడ్ బోర్డర్. అలానే గ్రీన్ అండి, మంచిగా ఈ డిజైన్లో త్రీ కలర్ కాంబినేషన్స్. మంచి mehndi green single side border వస్తుంది. ఆఫర్లో ముంగాకోట ఫ్యాబ్రిక్ అండి, చక్కగా ముంగాకోట ఫ్యాబ్రిక్ వస్తుంది. 100% ప్యూర్ కాటన్. బ్లౌజ్ కూడా ఇలా కోరా కలర్లో ఉంటుంది. సారీ కాస్ట్ మనకి ఈరోజు ఆఫర్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 సారీస్ అయితే కంపల్సరీగా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సారీ కూడా ముంగాకోటలో లీఫీ ప్యాటర్న్ అండి. మిడిల్లో బుటాస్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Green colour border, single side contrast, పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ మోడల్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ గ్రీన్ కలర్ చూసారు కదా, మెహందీ గ్రీన్, మంచి స్నఫ్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. సింగిల్ సైడ్ బోర్డరే ఉంటుందండి, స్నఫ్ కలర్. ఈ మోడల్లో డిజైన్ చేంజ్ అయిందండి, ఇలా బుటాస్ వచ్చాయి. ఇది ఒక డిజైన్, రెడ్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. గ్రీన్ కలర్లోనే ఇది ఒక డిజైన్. ఏ సారీ కాస్ట్ అయినా కానీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 సారీస్ అయితే కంపల్సరీగా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని సారీస్ అయినా ఈచ్ వన్ 550 నేనండి, లెస్ అనేది లేదు. ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా 550 అండి. సారీ, సింగిల్ సైడ్ బోర్డర్ అండి. ఈ సారీ మాత్రం డబల్ సైడ్ బోర్డర్ వస్తుంది. ఇది ఒక డిజైన్. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి ముంగా కోటలో గ్రీన్ కలర్ సారీ. కడి ప్రింటెడ్ శారీస్లో ఈ సారీ ఒక కలర్ అండి, మంచి ఫ్యాన్సీ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది, బోర్డర్ స్మాల్ బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు మంచిగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, బాగుందండి బ్లౌజ్. కడి ప్రింటెడ్ శారీస్లో మంచి రెడ్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. కడి ప్రింట్లో మంచి రెడ్ అండి, కలర్ చాలా బాగుంది. మిర్చి రెడ్ షేడ్, ఎల్లో కలర్ తోటి ఆల్ ఓవర్ డైమండ్ డిజైన్. పళ్ళు పార్టీలో డిఫరెంట్ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్.
ఈ ఓపెన్ చేసిన మోడల్లో పింక్ అండి, బాగుంది కలర్. ఈ సారీ కూడా 100 by 120 count ASHA పళ్ళులో బాందిని డిజైన్ అండి. 700 సేల్ చేసిన శారీసు. రెడ్ కలర్ అండి, బాగుంది. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్, ఆల్ ఓవర్ స్మాల్ బాందిని, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా contrast blouse, border colour blouse ఉంటుంది. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో సేమ్ డిజైన్లో ఇదొక కలర్. ప్యూర్ కాటన్లో మంచి లెమన్ గ్రీన్ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంటుంది, బ్రైట్ లుక్ ఉంటుందండి శారీ అయితే వేర్ చేసినప్పుడు మంచిగా ఉంటుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ ఏమో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది సెల్ఫ్ కలర్లో, ఆ పైన బంచెస్ టైప్ బుట్టాస్ వస్తాయి. అది కూడా light and dark, contrast colour same ఉండవండి. బ్యాక్గ్రౌండ్ కలర్ ఆ పైన ప్రింట్ కలర్ అంతే, టూ షేడ్స్ తోటే. బోర్డర్లో డిజైన్ కూడా చాలా నైస్గా ఉందండి. పళ్ళు మంచిగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా designer blouse, self colour print వస్తుంది బ్లౌజ్ కూడా. శారీ కాస్ట్ మనకి ఈరోజు ఆఫర్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ చాలా బాగుంది, లైట్ పింక్కి రెడ్ కలర్, రెడ్డిష్ పింక్తో బంచెస్ బుట్ట. అలానే ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీ ఆనంద బ్లూకి డార్క్ బ్లూ కలర్తో బంచెస్ డిజైన్ అండి. బోర్డర్ ఇలా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్, ఫ్యాన్సీ కలర్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్, చాలా క్లాసీగా ఉన్నాయి. శారీ కాస్ట్ మనకి ఈరోజు ఆఫర్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Minimum 2 sarees purchase చేయాల్సి ఉంటుంది. ఎన్ని శారీస్ అయినా ఈచ్ వన్ 550 నేనండి. ఇవన్నీ కూడా 700 రేంజ్. ఈ సారీ గ్రీన్ అండి, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్తో బంచెస్ డిజైన్, అన్నీ కూడా సెల్ఫ్ కలర్ ప్రింట్స్ వచ్చి చాలా క్లాసీగా ఉన్నాయి. పళ్ళు పార్టీల డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ సారీ లైట్ కనకాంబరంకి డార్క్ కనకాంబరం షేడ్ తోటి డిజైన్ అండి. కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా self colour design, slub design ఉంటుంది. ప్లెయిన్ మీద బుటాస్ కాకుండా all over floral design self colour ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్లో designer blouse. Light and dark మ్యాచింగ్లో light Lux green colour అండి. కలర్స్ అన్నీ కూడా చాలా నైస్గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి, 100% బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు ఇలా డిఫరెంట్ డిజైన్, పళ్ళు పాటు శారీ కలర్లోనే ప్రింట్ చేంజ్ అవుతుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీస్ ఒక మోడల్ అండి. మిడిల్ అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్, చాలా నైస్గా ఉంది. ఇవి బోర్డర్ పార్ట్ ఏమో శారీ మీద డార్క్ షేడ్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్. మిడిల్లో all over design light and dark combination అండి. లైట్ యాష్ గ్రేకి గ్రే కలర్లో బోర్డర్స్ కాంట్రాస్ట్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు డిఫరెంట్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, సేమ్ మోడల్లో పింక్ అండి, బాగుంది. లైట్ అండ్ డార్క్ బోర్డర్స్ అని కదా, లైట్ పింక్కి డార్క్ పింక్ కలర్లో బోర్డర్స్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. అలానే ఈ సారీ మంచిగా కనకాంబరం షేడ్ అండి, ఆరెంజ్ కలర్లో border, all over floral design అండి, చాలా నైస్గా ఉంది. ఈ సారీ గ్రీన్ అండి, కలర్ చాలా బాగుంది. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్తో బోర్డర్స్ వచ్చాయి. మిడిల్ అంతా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్. పళ్ళు పార్ట్ మంచిగా డిజైనర్ పళ్ళు, డార్క్ గ్రీన్ కలర్లో. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, మంచి ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్స్ ఏమో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో కాంట్రాస్ట్ బోర్డర్స్. పళ్ళు మంచి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఎల్లో అండి, కలర్ చాలా బాగుంది. గోల్డెన్ ఎల్లో షేడ్లో ఉన్నాయండి బోర్డర్ అయితే. మిడిల్లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ మంచిగా ఉన్నాయి, లైట్ పేస్టల్ షేడ్స్ తోటి. పళ్ళు పార్ట్ మంచి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా self colour buta printed blouse. మెంత్ and mustard yellow అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. మిడిల్లో all over small creeper design అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఏమో సింపుల్గా స్మాల్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా self colour printed. Lux green colour అండి, కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ లక్స్ గ్రీన్కి డార్క్ లక్స్ గ్రీన్ కలర్తో బోర్డర్స్ ఉన్నాయి. మిడిల్లో all over creeper design, pure కాటన్లో లైట్ వెయిట్ శారీస్ అండి, 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళు మంచిగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇప్పుడు మనం చూసే సారీ ప్యూర్ కాటన్లో ఏకత స్టైల్ ప్రింటెడ్ సారీస్ అండి. ఈ సారీ బ్లూ అండి, ఇండిగో బ్లూ, బోర్డర్ రెడ్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ మ్యాచింగ్, మిడిల్లో బూటా స్టైల్ డిజైన్. పళ్ళు ఇకత స్టైల్ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా designer blouse, border colour designer blouse ఉంటుంది. ఈ ఓపెన్ చేసిన శారీలో కలర్ కాంబినేషన్స్ అండి. పింక్ అండి, చాలా బాగుంది. Shoulder part small border, bottom lengthy border, pink colour, ikat style print. అలానే ఈ శారీనేమో ఈవెన్ బోర్డర్స్ అండి, రెండు వైపులా మనకి లైట్ పింక్కి డార్క్ పింక్ కలర్తో బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లోనేమో జిగ్జాగ్ లైన్స్. అలానే ఇది ఒక స్టైల్ అండి, ఇకత్ స్టైలే బ్లూ కలర్, డార్క్ బ్లూ కలర్తో బార్డర్స్. శారీ కాస్ట్ మనకి ఈరోజు ఆఫర్లో 550 free shipping. Sari Lux green colour అండి, light Lux green colour, digital print. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైనర్ కాన్సెప్ట్ అండి, డిజిటల్ ప్రింట్ బాగుంది, లైట్ లక్స్ గ్రీన్ కలర్. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, శారీ కలర్లోనే కంప్లీట్గా డిఫరెంట్ డిజైన్ ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ ఇలా చిన్న చిన్న డాట్స్ ప్రింట్, శారీ బేస్ కలరే డాట్స్ ప్రింట్ వచ్చినటువంటి printed blouse. 550 free shipping. Minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాలి. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ ముంగాకోట పైపింగ్ బార్డర్ అండి, క్రీమ్ బేస్ ముంగాకోట ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ఒకసారి ఫ్యాబ్రిక్ క్లోజప్లో చూడండి. ముంగాకోట పైపింగ్ బార్డర్, మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. పికాక్ మోటివ్స్ అండి, చాలా బాగున్నాయి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ డై అవుతుంది, మిడిల్లో బుటాస్ ఇలా ఉంటాయి. పళ్ళు మంచిగా ఇకత్ స్టైల్ ప్రింటెడ్ పళ్ళు, పళ్ళు పార్ట్లో డిజైన్ డిఫరెంట్ వస్తుందండి. బ్లౌజ్ శారీ బేస్ కలరే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి ఈ ఎడ్జిన బోర్డర్ కలర్ డై అవుతుంది.
Saree cost ఈరోజు ఆఫర్లో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 సారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఓవరాల్గా వీడియోలో ఏవైనా కానీ 2 సారీస్. ఈ పింక్ బోర్డర్లో ఇది ఒక డిజైన్ అండి. ఇదేమో బుటా స్టైల్ పికాక్స్ వచ్చాయి కదా. ఈ saree ikat style all over floral design. ఈ సారీ కూడా ఇకత్ స్టైల్లో all over floral design, pure munga Kota piping border saris అండి. 550 చాలా చాలా లీస్ట్ ప్రైస్. ఈ సారీనేమో మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ మెహందీ గ్రీన్ షేడ్ తోటి ఉంటాయండి. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా plain blouse. Saree cost 550 free shipping అండి. ఈ మోడల్లో మనకి ఇది ఒక కలర్ మ్యాచింగ్ అండి. పోచంపల్లి డిజైన్ మంచిగా ఉంది. కలర్ అయితే blue colour, all over floral design వస్తుందండి. ఈ సారీ లక్స్ గ్రీన్ కలర్, ఈ కొత్త స్టైల్ ఆల్ ఓవర్. ఇవన్నీ కూడా ప్యూర్ ముంగాకోట పైపింగ్ బోర్డర్ సారీస్ అండి. ఈ సారీకి ఏమో ఇలా ఆరెంజ్ కలర్తో ఈ కొత్త స్టైల్ డిజైన్ ఉంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 సారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సారీ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ సారీ అండి. డిజైనర్ కాన్సెప్ట్ చాలా బాగుంది. మంచి Rama green colour, light Lux green colour తోటి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బోర్డర్లో ఇలా డిజైన్ బంచెస్ టైప్ బాగుందండి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా బోర్డర్ కలరే డిజైనర్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజెస్ అండి, ప్లెయిన్ కాదు. చాలా నైస్గా ఉన్నాయి. ఈ మోడల్లో ఇది ఒక డిజైన్ అండి, ఇలా వస్తుంది. మంచి బ్లూ కలర్, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్. ఈ సారీ గ్రే అండి. గ్రేకి ఆనంద బ్లూ కలర్లో బోర్డర్. ఈ సారీస్ అన్నిటికి కూడా బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ మ్యాచింగ్తో self colour printed blouse. Green colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు మంచి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా బోర్డర్ కలర్ కాంబినేషన్లో డిజైనర్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి ఈరోజు ఆఫర్లో ఉన్నాయండి. ఈ వీడియోలో ఏవైనా కానీ each one 550 free shipping. Minimum 2 sarees కంపల్సరీగా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని శారీస్ అయినా కానీ సేమ్ కాస్ట్ అండి.